మన ఋషులు ఎంత గొప్పవాళ్ళంటే ఇంగ్లీషు వాళ్ళు పెట్టిన దిక్కుమాలిన పేర్లు నెలలకి పెట్టాల. ఇంగ్లీషు ఇంగ్లీషు వాడు ఏం పెట్టాడో తెలుసు? ఆగస్ట్. ఎందుకని? అగస్టస్ అని ఒక కింగ్ ఉండేవాడు, వాడు ఏం చేశాడో తెలుసు, వాడి పేరెట్టాడు. జూలై జూలియస్ సీజర్, వాడెంత వాడో అందరికీ తెలుసు, వాడి పేరెట్టారు. ఏది వీళ్ళందరూ ఇక్కడ మనకి హరిశ్చంద్రుడు లాంటి చక్రవర్తులున్నా, రామచంద్రమూర్తి లాంటి చక్రవర్తులున్నా వారెవ్వరూ వాళ్ళ పేర్లు సంవత్సరాలకి పెట్టమని కోరలేదండి. భారతదేశం అంటేనే త్యాగం, భారతదేశం అంటేనే త్యాగం. తన పేరు పెట్టమని కోరలేదే. ఇంగ్లీషు వాళ్ళు అలా కాదండి, దిక్కుమాలిన రాజుల పేర్లు రాణుల పేర్లు ఇంకా అసహ్యం, వాళ్ళు ఉంచుకున్న వాళ్ళ పేర్లు కూడా పెట్టారు. ఇది అవసరమా? అదే మన సంవత్సరాల పేర్లు ఎలా ఉంటాయి? ప్రభవ పుట్టావు, విభవ వైభవాన్ని పొందు, శుక్ల స్వచ్ఛంగా బతుకు, ప్రమోదూత నీ దూత, నువ్వు ఎవరితో మాట్లాడినా నీతో ఎవరు మాట్లాడినా ప్రమో ఆనందంగా ఉందా, ఆనందంగా ఉందా.